Hi friends, welcome to Prudhu vlogs Telugu. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు అయితే వచ్చేసాను. ఇదైతే ఈరోజు మీకు చర్లపల్లి రైల్వే స్టేషన్ అయితే చూపించబోతున్నాను, చూసేయండి. ఇక్కడైతే మనము ఎంట్రన్స్ అవుతున్నాము స్టేషన్ లోపలికి. ఇక్కడైతే పార్కింగ్ ప్లేస్ అయితే చాలా పెద్దగా అయితే ఉంది ఫ్రెండ్స్. చాలా పెద్ద విస్తీర్ణంలో అయితే ఈ స్టేషన్ అయితే నిర్మించారు రైల్వే స్టేషన్ని. హైదరాబాద్లో మనకి రైల్వే స్టేషన్లు అయితే మూడు మెయిన్ స్టేషన్స్ అయితే ఉన్నాయి కదా, సికింద్రాబాదు, కాచిగూడ, నాంపల్లి. అవి రోజు రోజుకు రద్దీ ఎక్కువగా అయిపోతున్నాయి కాబట్టి నాలుగు వందల ముప్పై కోట్ల రూపాయలతోని స్టార్ట్ అయితే చేశారు ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్ని. ఇలాంటి రైల్వే స్టేషన్ అయితే ఎప్పుడు చూసి ఉండరు. ఈ రైల్వే స్టేషన్ లుక్ అయితే Airport రేంజ్లో అయితే ఉంది. నేనైతే చూసి షాక్ అయినాను, ఏమైనా Airport కి వచ్చామా ఏందని, అంత బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ అయితే మనకి లోపలికి వెళ్ళడానికి అయితే ఇక్కడ నుంచి ఎంట్రన్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ కొన్ని వెహికల్స్ కూడా పార్కింగ్ ఉన్నాయి, కార్స్ ఆటోస్ కూడా ఇక్కడ అయితే పార్కింగ్ చేశారు. ఇక్కడ నుంచి ఉంది, అక్కడ తిన్నగా కనిపిస్తుంది కదా స్పేస్ మొత్తం, అట్లా అవి పార్కింగ్కే అనుకుంటాను. అటు నుంచి కూడా వెళ్ళడానికి అయితే ఉంది. ఇక్కడ అయితే ఇది మెయిన్ ఎంట్రన్స్ ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే welcome to Cherlapally railway station. ఇక్కడ రైల్వే స్టేషన్ అవుట్లుక్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుంది కదా. నైన్ ప్లాట్ఫామ్స్ అయితే ఇప్పుడు ఉన్నాయి. ఫస్ట్ అయితే మనకి ఫోర్ ప్లాట్ఫామ్స్ ఉండేవి, ఇప్పుడు అయితే నైన్ ప్లాట్ఫామ్స్ అయితే చేశారు. అలాగే ఇంకా నైన్ ట్రాక్స్ అయితే ముందు ఉండేవి, ఇప్పుడు అయితే నైన్టీన్ చేసేసారు. కొన్ని ట్రైన్స్ అయితే ఢిల్లీ, కోల్కతా, చెన్నై, వైజాగ్ ఇవన్నీ ట్రైన్స్ చర్లపల్లి టెర్మినల్ నుండే వెళ్తాయి. ఇవి కానీ ఇక్కడ స్టాపేజ్ ఇచ్చారనుకోండి, మనకైతే చాలా ఈజీ అయితే అవుతుంది. మనము సికింద్రాబాద్ వెళ్ళాల్సిన అవసరం ఉండదు కదా, దగ్గర ఉన్న వాళ్ళు అయితే ఇక్కడికే వచ్చి వెళ్తారు. ఈ పార్కింగ్ చూసే నేనైతే షాక్ అయినా ఫ్రెండ్స్. పార్కింగ్ చూడండి ఎంత పెద్దగా మనకి ఇచ్చారో ఇక్కడ స్టేషన్ బయట అయితే. ఇప్పుడైతే మనము లోపలికి వచ్చేసాము. ఇట్లా ఇక్కడ ఎంట్రన్స్ నుంచి అయితే లోపలికి వచ్చేసాను. రాగానే ఇక్కడ ఒక హ్యాండ్ది ఒకటైతే నిర్మించి ఉంది, చాలా బాగుంది అది అయితే చూడడానికి అట్రాక్షన్గా. తర్వాత ఈ మొత్తము ఇక్కడైతే ఇట్లా ఉన్నాయి. పైన అంతా వెయిటింగ్ రూమ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. మనము ప్లాట్ఫామ్కి లోపలికి వెళ్ళడానికి అయితే ఇట్లా అయితే ఇచ్చారు. ఇక్కడ నుంచి అయితే మనము లోపలికి వెళ్ళాలి. మనము లోపలికి రాగానే డైరెక్ట్ మనము ప ఫ్లైఓవర్ పైనే మనము రీచ్ అవుతాం ఫ్రెండ్స్. ప్రతి ఒక్క స్టేషన్లో మనం ఎట్లా కిందకి వెళ్ళి కొన్ని మెట్లు ఎక్కేసి వెళ్ళాలి కదా, ఈ స్టేషన్లో అట్లా లేదు, డైరెక్ట్ ప్లాట్ఫామ్ దగ్గరికి వెళ్ళొచ్చు. ఇట్లా వెళ్తే ఇక్కడ అయితే ప్రతి ఒక్క ప్లాట్ఫామ్కి ఇక్కడ నెంబర్స్ అయితే మనకి ఇచ్చారు. ప్రతి దగ్గర అయితే బోర్డ్స్ అయితే మెన్షన్ చేశారు ఫ్రెండ్స్. ఎక్కడ ఏముందనేది మనం అది చదువుకుంటూ ఈజీగా అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ చూడండి, ఇక్కడ నైన్, ఇక్కడ వన్ ఇట్లా మెన్షన్ చేసి అయితే ఉంది ప్లాట్ఫామ్ నెంబర్సు.
ఇక్కడైతే చూడడానికి కూడా చాలా బాగుంది. ఇంకా నైట్ టైం అయితే ఇక్కడ లైట్స్తో అయితే ఇంకా బాగుంటుంది. ఇంకా కింద ప్లాట్ఫామ్ కింద ఎట్లా ఉన్నది అనేది కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ అయితే మేము వెళ్తున్నాము. ఇక్కడ welcome to Cherlapally railway station అని ఒక బోర్డు కూడా ఉంది. తర్వాత ఈ కిందకు వెళ్తే ఇట్లా ఉంది ఫ్రెండ్స్. ఇక ఒక సైడు లిఫ్ట్ ఇచ్చారు, ఇంకొక సైడ్లో మనకి మెట్లు దారి కూడా ఇచ్చారు. ఇవైతే ప్లాట్ఫామ్కి వెళ్ళే దారి చూసారా. కిందకి వెళ్తే మనకి ఎన్నో నెంబర్కి వెళ్ళాలి అని ఉంటే అదే నెంబర్కి మనం వెళ్ళొచ్చు. ప్రతి ఒక్కటి ఇట్లా నీట్గా అయితే ఇచ్చారు. ఇక్కడ మనకి వర్షం వచ్చినా ఏం వచ్చినా సరే ఇక్కడ తడవకుండా అయితే ఇట్లా నీట్గా అయితే పైన మనకి కవర్ అయ్యేటట్టు చేశారు. ఇప్పుడు ఇక్కడైతే మనకి ఫీడింగ్ రూమ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. నాకైతే అది బాగా అనిపించింది. బేబీకి ఫీడ్ చేయడానికి ఒక చిన్న రూమ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఇంకా ఏసీ రూమ్స్ ఉన్నాయి, వెయిటింగ్ హాల్స్ అన్నీ కూడా ఉన్నాయి. నా వీడియో కానీ కొత్తగా ఎవరైనా చూస్తుంటే వీడియోను అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. కొత్తగా చూసే వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఇక్కడైతే ప్లాట్ఫామ్స్ చూడండి ఎంత బాగుంది కదా, పెద్దగా మనకి చూడ్డానికి అయితే సికింద్రాబాద్ లాగానే ఉంది. నాకైతే అట్లనే అనిపించింది. ముందైతే ఇక్కడ నుంచి ట్వంటీ ఫైవ్ ట్రైన్సే వెళ్ళేవంట, ఇప్పుడైతే ఫిఫ్టీ వరకు అయితే వెళ్తున్నాయి. ఈ చర్లపల్లి రైల్వే స్టేషన్ అయితే మా ఇంటికి చాలా దగ్గరలోనే ఉంటుంది. ఇక్కడ అన్నీ కొన్ని ట్రైన్స్ అయితే ఆగినాయి అనుకోండి, మేమైతే స్టేషన్కి చాలా తొందరగా అయితే రీచ్ అయిపోతాము. మాలాగే చాలామంది అట్లనే ఆలోచిస్తుంటారు, ఎందుకంటే దగ్గరలో ఉన్నది వదిలేసి మనం దూరం అయితే వెళ్ళం కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే కొన్ని ట్రైన్స్ అయితే ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాయి. ఇప్పుడు మార్చ్లో అంటున్నారు ఇంకొన్ని ట్రైన్స్ అయితే ఇక్కడ నుంచి ఇస్తారని. నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నా స్టేషన్కి ఒకసారి వెళ్ళాలని. ఈ సండే అయితే నాకు కుదిరింది, అందుకని ఈ స్టేషన్కి అయితే వచ్చాను చూసి వెళ్దామని. నేను చూడడమే కాకుండా మీ అందరికీ చూపిద్దామని అనుకుంటున్నా, అందుకని ఈ వీడియో అయితే చేశాను. చూడండి స్టేషను ఈ కింద అయితే ఇట్లా ఉంది ప్లాట్ఫామ్లో. నేనైతే వెళ్ళలేదు, పొద్దు ఉన్నాడు కదా అని ఇక్కడ వరకే దిగేసి ఇవన్నీ చూసుకొని అయితే వచ్చేసాను. ఇవంతా చూసుకొని నేనైతే మళ్ళీ పైకి అయితే వచ్చేసాము. ఇక్కడ మనం వచ్చిన దారి నుంచి ఇట్లా బయటికి వెళ్ళే దారి కూడా ఉంది, అదే దారిలో మనము బయటకు అయితే వెళ్ళిపోవాలి. చూసారా, ఇంతకుముందు ఇక్కడికే వచ్చాము కదా. ఇక్కడ బయటకు రాగానే ఇక్కడ అయితే ఎక్సలేటర్ కూడా ఉంది ఫ్రెండ్స్. చూడండి ఇక్కడ ఎక్సలేటర్ కూడా ఉంది. పైకి వెళ్ళడానికి అయితే ఇట్లా ఇచ్చారు. వాష్రూమ్స్ అన్నీ కూడా ఉన్నాయి ఫెసిలిటీస్. ఇప్పుడు అయితే స్టేషన్ చాలా నీట్గా అయితే ఉంది. నా వీడియో కనుక నచ్చితే please like, share and subscribe friends.